Hi, welcome to ANR tutorials. Examination times అనేది దగ్గరకు వచ్చేసినాయి మనకి. టైం అనేది మేబీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ లేకపోతే ఆ తర్వాత మంత్ స్టార్టింగ్లో ALP CBT 1 తోటి మనకి పరీక్షల ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకి technician, RPF, NTPC, group D ఈ విధంగా మనకి క్యాలెండర్ ప్రకారం ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో దాంట్లో భాగంగా జనరల్ సైన్స్కి మనకి ఎక్కువగా సిలబస్ అనేది గ్రూప్ డికి, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఎక్కువగా మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. మిగతా వాటికి కూడా ఉంటాయి, NTPC, అదేవిధంగా ALP, CBT 1లో అయితే 20 క్వశ్చన్లు వస్తాయి, JEE, ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది సైన్స్ నుంచి. కొన్నిట్లో మాత్రం తక్కువగా ఉంటుంది. మేబీ NTPCలో అయితే ఒక 6 నుంచి 10 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది, అంతకంటే ఎక్కువ అవకాశం లేదు. కాకపోతే జనరల్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అన్ని ఎగ్జామినేషన్స్కి. సో దాంట్లో నుంచి ఎక్కువగా చాలామందికి ఇబ్బందికరంగా ఉంటుంది, మొత్తం అంతా చదవాలి, చాలా పెద్ద సబ్జెక్టు, అది చదివినా గుర్తుండదు, ఆ టర్మినాలజీ గుర్తుండదు అని. సో దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మీకు ఒక 14 చాప్టర్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ 14 చాప్టర్స్ ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ ఇచ్చి ఎక్కువగా చదువుకొని దాని నుంచి ఎక్కువగా బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ మినిమం 3 to 4 times revision చేసుకుంటే మీకు 50 నుంచి 60% మార్కులు. మీరు ఏ ఎగ్జామ్ అయినా సరే, సపోజ్కి టెక్నీషియన్ గ్రేడ్ 3కి 40 మార్కులు వస్తే దాంట్లో 60% మార్కులు అంటే 24 మార్కులు మీకు ఆ 14 సబ్జెక్టులో చాప్టర్లో నుంచే వస్తాయి. గ్రూప్ డికైనా అంతే, ALPకైనా అంతే, దేనికైనా అంతే. సో ఆ 14 చాప్టర్లు మీ ముందు పెడతాను, విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఫస్ట్ అనేది ఇక్కడ భౌతిక శాస్త్రం అనేది చూపిస్తున్నాను డిస్ప్లే పైన. దీంట్లో 4 టాపిక్లు ఉన్నాయి మెయిన్గా: గురుత్వాకర్షణ, ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు, ధ్వని, కాంతి. మిగతా ఇంపార్టెంట్ కాదా అంటే నేను అన్నీ ఎంచుకోవట్లేదు, ఫస్ట్ వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాత మాత్రమే వాటిని చదవండి అని చెప్తున్నాను. మీకు ఈజీ చేయడానికి, సబ్జెక్ట్ని ఈజీ చేయడానికి, భయం పోగొట్టడానికి నేను ఈ మార్గం ఎంచుకొని మీకు ఫస్ట్ 14 చాప్టర్స్ అనేది చెప్తున్నాను. తర్వాత మిగతా చదువుకోండి. ఈ గ్రావిటేషన్ నుంచి లాస్ట్ 10 ఇయర్స్లో అంటే 2012 నుంచి 2016 వరకు, 15, 16 వరకు ఆఫ్లైన్ ఎగ్జామ్సే నడిచినాయి. కాకపోతే వాటికి సంబంధించిన ప్రశ్న పత్రాలు తక్కువ దొరకడం. కానీ 15, 16 తర్వాత మొత్తం ఆన్లైన్ అయిపోయింది. 18లో అయితే ఒక నోటిఫికేషన్, 19లో ఒక నోటిఫికేషన్ వచ్చింది గ్రూప్ డి నుంచి, అదేవిధంగా ALP notification వచ్చింది, 19లో NTPC notification. ఈ విధంగా ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ ఎక్కువైపోయినాయి. మనకి మోడల్ పేపర్స్, ఆ ప్రీవియస్ పేపర్లు కూడా చాలా ఎక్కువ దొరికాయి. వాటన్నిటిని తీసుకొని ఒక్కొక్క టాపిక్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో నేను ఇక్కడ మీకు పక్కన చూపిస్తున్నాను. సో గురుత్వాకర్షణ నుంచి 114 క్వశ్చన్స్ అయినా వచ్చింది లాస్ట్ 10 ఇయర్లో అంటే చాలా వచ్చాయి. దాదాపు మొత్తం అన్ని కౌంట్ చేస్తే 300 పైన అవుతాయి. కానీ దాంట్లో చాలా వరకు రివిజన్ అంటే రిపీట్ క్వశ్చన్సే ఉంటాయి. సపోజ్కి ఎగ్జాంపుల్కి ఒక బయాలజీ క్వశ్చన్ తీసుకుందాం. ఏదైనా ఏ విటమిన్ లోపం వలన కలిగే వ్యాధి ఏది అని చెప్తాడు, కింద ఆప్షన్స్ ఇస్తాడు, రే చీకటి అని ఇస్తాడు, లేకపోతే ఇంకో 2 ఆప్షన్స్ ఇస్తాడు. మళ్ళీ సేమ్ ఇంకొక పేపర్లో రే చీకటి ఈ క్రింది వాటిలో ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుంది అని ఇస్తాడు. ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అవుతా ఉంటాయి. సేమ్ టాపిక్ క్వశ్చన్ కొద్దిగా చేంజ్ చేసి ఇస్తాడు. ఒక్కోసారి అయితే same ditto by ditto question కూడా ఎన్నోసార్లు రిపీట్ అయినా ఉంటాయి. అవన్నీ తీసేస్తే 114 క్వశ్చన్లు దొరికినాయి మనకి.
సో గ్రావిటేషన్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాల నుంచి 71 క్వశ్చన్లు దొరికినాయి మనకి. సౌండ్ నుంచి 100 క్వశ్చన్లు దొరికినాయి. కాంతి నుంచి 158 క్వశ్చన్లు దొరికినాయి. నేను ఇంకా రిపీట్ అయిన క్వశ్చన్స్, సేమ్ ఉన్న క్వశ్చన్స్ నేను పట్టుకోలేదు. అవన్నీ పట్టుకుంటే దాదాపు ఒక్కొక్క దాంట్లో 200, 300 పైన వెళ్ళిపోతాయి. సో కాబట్టి నేను స్టాండర్డ్ క్వశ్చన్స్నే తీసుకున్నాను, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్న క్వశ్చన్స్ని తీసుకున్నాను. సో భౌతిక శాస్త్రంలో ఈ 4 టాపిక్స్ పైన ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయండి. ఇవన్నీ చదువుకున్న తర్వాతే నెక్స్ట్ వాటికి వెళ్ళండి. నేను విత్ ప్రూఫ్ కూడా చూపిస్తాను. గతంలో ఒక వీడియో చేశాను. టెక్నీషియన్ గ్రేడ్ 3 అదేవిధంగా ఏఎల్పికి సంబంధించి ఒక CBT1 question papers ఒక 27 పేపర్లు తీసుకొని దాంట్లో ఏ ఏ టాపిక్స్ నుంచి ఎన్ని వచ్చాయో నేను క్లియర్గా చెప్పాను. అది కూడా ఈ వీడియోలో ఎండింగ్లో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ రసాయన శాస్త్రం. రసాయన శాస్త్రంలో అటామిక్ స్ట్రక్చర్, పరమాణు నిర్మాణం నుంచి 38 క్వశ్చన్లు. 38 క్వశ్చన్లు ఎందుకు వచ్చాయంటే దీంట్లో కూడా చాలా రిపీట్ అయిన క్వశ్చన్లు ఉన్నాయి. ఈ 30 30 అని ఉన్నాయి చూడండి, వీటిలో నుంచి ఎక్కువ రిపీట్ అయినాయి, అందుకని క్వశ్చన్ నెంబర్ అనేది తగ్గింది ఇక్కడ. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. పరమాణు కేంద్రం నుంచి 73, మూలకాల యొక్క ఆవర్తన వర్గీకరణ అనేది 254, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అనేది 98, లోహాలు, అలోహాల నుంచి 328, వ్యాలెన్సీ కెమికల్ బాండింగ్ నుంచి 30 క్వశ్చన్లు దొరికాయి. మొత్తం ఇక్కడ మనకి ఇందాక ఫిజిక్స్లో ఎన్ని క్వశ్చన్స్ అయినాయి, టాపిక్స్ అయినాయి 4, కెమిస్ట్రీలో వచ్చేపాటికి 6, మొత్తం 10 అయిపోయినాయి. నెక్స్ట్ జీవశాస్త్రం తీసుకుంటున్నాను. హ్యూమన్ బాడీ, మానవ శరీరం నుంచి 394 ప్రశ్నలు, రిపీట్ అయిన క్వశ్చన్లు వదిలేసి చెప్తున్నాను. అండ్ ప్రోటీన్, విటమిన్, మినరల్స్ నుంచి అయితే అసలు ఎన్ని క్వశ్చన్స్ రిపీట్ అయినాయి అంటే అన్ని క్వశ్చన్స్ రిపీట్ అయినాయి. అంత ఇంపార్టెంట్ టాపిక్. కానీ 36 క్వశ్చన్లు ఎందుకంటే చాలా రిపీట్ అయిన క్వశ్చన్లు ఉన్నాయి. అండ్ హ్యూమన్ డిసీజ్ నుంచి 119 క్వశ్చన్లు, కణము కణజాలం నుంచి 54 క్వశ్చన్లు. ఫస్ట్ వీటిపైన మీరు కాన్సన్ట్రేట్ చేయండి, ఆ తర్వాతనే నెక్స్ట్ చాప్టర్స్కి వెళ్ళండి. ఈ విధంగా ఈ 14 సబ్జెక్టులు చదువుకోండి. మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. టెక్నీషియన్ గ్రేడ్ 3 ఆగస్టు 9, 2018 నుంచి ఒక 9 రోజులు 27 షిఫ్ట్లు జరిగినాయి ఎగ్జామినేషన్. అది ఏఎల్పికి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3కి కామన్ ఎగ్జామినేషన్ పెట్టారు. అప్పుడు CBT 1లో 20 మార్క్సే వచ్చాయి. అంటే ఒక్కొక్క జనరల్ సైన్స్ నుంచి ఒక్కొక్క పేపర్లో 20 మార్కులు, 15 మార్కులు, 14 మార్కులు ఈ విధంగా ఒక్కొక్క పేపర్లో రావడం జరిగింది. కానీ ఈసారి టెక్నీషియన్ గ్రేడ్ 3కి 40 మార్క్స్ జనరల్ సైన్స్ నుంచి యాడ్ చేశారు. నేను ఇది మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. 27 షిఫ్ట్లలో వచ్చిన పేపర్లని తీసుకొని దాంట్లో ఏ టాపిక్ నుంచి ఎన్ని ఎన్ని వచ్చాయో ఒకసారి మీకు చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఆ 27 షిఫ్ట్లలో నేను ఇంకా అన్ని గ్రూప్ డి, ఎన్టీపీసీ లేకపోతే ఇతరితర ఎగ్జామ్లో జరిగిన క్వశ్చన్స్ని తీసుకోలేదు. జస్ట్ 2018లో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3 ALP 27 షిఫ్ట్ల పేపర్లు మాత్రమే తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఫిజిక్స్ ప్రాబ్లం అనేది 36 వచ్చినాయి. నేను ఇందాక మీకు చెప్పాను, టాపిక్స్ మాత్రమే చెప్పాను. ఫిజిక్స్ ప్రాబ్లం అనేది 100% ఎప్పుడు ఇంపార్టెంటే, దాదాపు ఎక్కడైనా చూసుకోండి, ఇవి చాలా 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 ఉంటాయి. అందుకని ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మట్టికి ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకూడదు. మీకు ఇందాక టాపిక్స్ 14 టాపిక్స్ చెప్పాలనుకున్న 14 టాపిక్స్లో నుంచి నెంబర్ ఆఫ్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాంతి, ధ్వని, గురుత్వాకర్షణ నుంచి అయితే అసలు దాదాపు ఒక 400 క్వశ్చన్లు ఫిజిక్స్ ప్రాబ్లమ్సే ఉంటాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను అందుకని సపరేట్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అక్కడ చెప్పలేదు. ఆ టాపిక్స్లో నుంచి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చేయండి.
అండ్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ 36 క్వశ్చన్లు వచ్చినాయి 27 షిఫ్ట్లలో. యూనిట్ మెజర్మెంట్ ప్రమాణాల కొలతల నుంచి 12, యాంత్రిక శాస్త్రం నుంచి 11, గురుత్వాకర్షణ నుంచి 18, పదార్థం యొక్క లక్షణాల నుంచి 4, ఉష్ణం నుంచి 8, తరంగం నుంచి 6, ధ్వని నుంచి 17, కాంతి నుంచి 23, విద్యుత్ నుంచి 8, అయస్కాంతత్వం నుంచి 6, ఆవిష్కరణల నుంచి 8 క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది ఆ 27 షిఫ్ట్లలో. ఇక్కడ మిగతా ఈ 0 అంటే ఇక్కడ ఎలక్ట్రానిక్స్, ఆధునిక భౌతిక శాస్త్రం ఏం ఇవ్వలేదంటే నాకు ఆ 7 పేపర్లో, ఆ 27 పేపర్లో దొరకలేదు ఆ క్వశ్చన్స్. కానీ అవి కూడా ఇంపార్టెంటే, వేరే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్కి వచ్చి ఉంటాయి అవి. నెక్స్ట్ రసాయన శాస్త్రం నుంచి రసాయన శాస్త్ర అవగాహన నుంచి ఒక క్వశ్చన్, పరమాణు నిర్మాణం నుంచి 12, పరమాణు కేంద్రకం నుంచి 16, వాయువుల నియమాల నుంచి 9, రేడియో యాక్టివిటీ న్యూక్లియర్ ఎనర్జీ నుంచి 4, వ్యాలెన్సీ రసాయన బంధం నుంచి 22, ఆక్సీకరణ మరియు క్షయకరణ నుంచి 11, విద్యుత్ విశ్లేషణ నుంచి 8, ఆమ్లాలు క్షారాల నుంచి 16, మూలకాల యొక్క ఆవర్తన వర్గీకరణ నుంచి 34, లోహాల నుంచి 8, అలోహాల నుంచి 14, ఖనిజాలు మరియు లోహశాస్త్రం నుంచి 8, మిశ్రమం నుంచి 1, పాలిమర్ల నుంచి 4, సబ్బులు డిటర్జెంట్ల నుంచి 1, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి 2. బయాలజీ తీసుకున్నట్లయితే జీవశాస్త్రం యొక్క అధ్యయన శాస్త్రాల నుంచి 15, కణం నుంచి 22, కణజాలం నుంచి 18, బయో అణువులు లిపిడ్ల నుంచి 4, జన్యుశాస్త్రం నుంచి 6, సేంద్రియ విప్లవం నుంచి 1, టాక్సానమీ నుంచి 4, జంతు సామ్రాజ్యం నుంచి 6, మానవ శరీరం నుంచి 33, ప్రోటీన్లు విటమిన్లు మినరల్స్ నుంచి 26, మానవ వ్యాధులు లక్షణాలు మరియు చికిత్స నుంచి 28. ఈ టాపిక్స్ ఇంపార్టెంట్, 3 వరుస టాపిక్లు ఉన్నాయి చూడండి. మానవ శరీరము, ప్రోటీన్, విటమిన్, మినరల్స్, మానవ వ్యాధులు. అండ్ మొక్కల రాజ్యం నుంచి 4, మొక్కల క్రియల నుంచి 8, మొక్కలలో పునరుత్పత్తి నుంచి 6, జంతువులు మరియు మొక్కల ఆర్థిక ప్రాముఖ్యత నుంచి 2, ఆవిష్కరణలు ఆవిష్కర్తల నుంచి మొత్తం 12 క్వశ్చన్స్. ఈ విధంగా 27 షిఫ్ట్లలో ఈ క్వశ్చన్స్ రావడం జరిగింది. మీరు వీటిలో గమనించినట్లయితే నేను ఇందాక చెప్పిన టాపిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. సో కాబట్టి ప్రతి ఎగ్జామినేషన్లో కూడా ప్రతి షిఫ్ట్లో కూడా ఆ టాపిక్స్ నుంచి ఎక్కువగా మీరు క్వశ్చన్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఆ 14 చాప్టర్లు కంప్లీట్ అయిన తర్వాత మిగతా సబ్జెక్టులు చదువుకోండి, మీకు హైయెస్ట్ మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్ కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్ లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్ కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్ లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయింది.
సో ఆ 146 మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్ లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. నెక్స్ట్ జనరల్ సైన్స్. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది.
సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటిడిసిలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్ కి మీ అడ్రస్ తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్ కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదే విధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.